Hello everyone, welcome back to our channel. ఈరోజు రెసిపీ mutton biryani. కుక్కర్లో mutton biryani ఎలా తయారు చేయాలో చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ మటన్ పులావ్ను ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? ఈ mutton biryani ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. హాఫ్ కేజీ mutton తీసుకొని నీట్గా కడిగేసి పెట్టుకోవాలి. ఫుల్ లెమన్ పిండుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ పసుపు, ఫోర్ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. టైం లేకపోతే హాఫ్ అన్ అవర్ నానబెడితే సరిపోతుంది. కొన్ని పుదీనా ఆకులు వేసి బాగా కలిసేలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫోర్ గ్లాసెస్ రైస్ తీసుకొని, బాస్మతి రైస్ తీసుకొని బాగా కడిగి నానబెట్టేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. మసాలాలు కూడా రెడీగా పెట్టుకోవాలి. అయితే ఇప్పుడు మనం కుక్కర్లో వేస్తున్నాం కాబట్టి స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఈ ఆయిల్ వేడెక్కినాక అప్పుడు మనం ముందుగా చూపించుకున్న మసాలాలన్నీ అందులో వేసుకోవాలి. మసాలాలు కొంచెం ఫ్రై అవ్వాక ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఈ మసాలాలు అసలు మాడకూడదు. ఆనియన్స్ వేయించుకోవాలి. తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న mutton ఉంటుంది కదా, అది కూడా అందులో వేసేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత జాజికాయ, ఇది మటన్లో వేసుకుంటే బాగుంటుంది, దాన్ని తురుముకొని వేసుకోవాలి. తర్వాత వన్ గ్లాస్ వాటర్ పోసుకొని వన్ విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది వన్ విజిల్ తర్వాత నానబెట్టుకున్న రైస్ వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని ఫోర్ గ్లాసెస్ వాటర్ గ్లాస్ రైస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. తర్వాత గుప్పెడు పుదీనా ఆకులు, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టేసి టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆల్రెడీ mutton మనం ఉడికించుకున్నాం కాబట్టి తొందరనే అయిపోతుంది. రెండు విజిల్స్ వచ్చినాక mutton biryani రెడీ. ఇలా ఒక ట్వంటీ మినిట్స్ వదిలేయాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత yummy yummy mutton biryani ready అయిపోయింది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. మీరు మళ్ళీ ట్రై చేస్తారు. ఒకసారి ట్రై చేయండి, తర్వాత మీరే మళ్ళీ మళ్ళీ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.